యాభై ఒక్క శక్తిపీఠాలలో మొదటి శక్తిపీఠం ఏమిటంటే HingulaDevi ఆలయం. భారత ఉపఖండంలోని యాభై ఒక్క శక్తిపీఠాలలో మొదటిది పాకిస్తాన్లోని బలోచిస్తాన్ ప్రదేశ్లో ఉన్న HinglajMata ఆలయం లేదా HingulaDevi పీఠం. ఇది సరిహద్దులకు అతీతమైన పవిత్ర స్థలం. అమ్మవారి మహిమను సాక్షాత్కరించే ప్రదేశం. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్షుని యజ్ఞంలో తన భర్త శివుడికి అవమానం జరగడంతో అగ్నిలో ఆత్మాహుతి చేసుకున్నారు. ఆ బాధను భరించలేక శివుడు ఆమె దేహాన్ని మోసుకుంటూ భూమిపై తిరిగారు. ఆ సమయంలో విష్ణువు మహాశక్తితో సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని యాభై ఒక్క భాగాలుగా విభజించారు. అవి పడ్డ ప్రతి స్థలం ఒక శక్తిపీఠంగా మారింది. ఇందులో మొదటిది HingulaDevi పీఠం. ఇక్కడ సతీదేవి HingulaDevi ఆలయం పాకిస్తాన్లో బలోచిస్తాన్ రాష్ట్రంలోని హింగోల్ నది తీరాన కరాచీ నగరం నుండి సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అది ఒక లోయ మధ్యలో పర్వతాల నడుమ ఉన్న ప్రకృతి సౌందర్యమయం ఆలయం. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఇక్కడికి యాత్రగా వస్తారు. దీనిని HinglajYatra అని పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు HinglajMata లేదా హింగులాదేవిగా ఆరాధించబడతారు. ఆమెను దుర్గాదేవి స్వరూపంగా, శక్తి రూపంగా పూజిస్తారు. అమ్మవారి ఆలయం గుహాకారంలో ఉంటుంది. గర్భగృహంలో ఉన్న సహజ శిలారూపంలోనే అమ్మవారు ఆవిర్భవించి ఉన్నారని నమ్మకం. ఆ శిల మీద నుండి ఎరుపు రంగు ద్రవం అంటే హింగు కారుతూ ఉంటుంది. దానిని దేవి శక్తి యొక్క సూచనగా భావిస్తారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో HinglajYatra జరుగుతుంది. గిరికోనల మధ్య ఎడారులను దాటి భక్తులు జై మాతాజీ అంటూ HinglajMata దర్శనానికి చేరుతారు. అది వారి జీవితంలో ఒక పవిత్ర అనుభవం. భక్తులు చెబుతారు, హింగులా అమ్మవారిని దర్శించే వారికి దోషాలు తొలగి శక్తి, ధైర్యం మరియు విజయాలు లభిస్తాయని. ఆమెను భూమాత స్వరూపిణిగా, మాతా ఆదిశక్తిగా పూజిస్తారు. ఇది శక్తిపీఠాలలో మొదటిది కావడంతో దేవీ భక్తుల కోసం ఇది ఆది స్థానం అంటే ఆదిశక్తి క్షేత్రం అని అంటారు.